Hi friends, welcome back to our channel ismart krithikaa. ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో చూపిస్తున్న డ్రింక్ ఎన్నో రకాల పోషక విలువలు కలిగి ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. హెయిర్ ఫాల్ అవుతుంది అనుకునే వాళ్ళు, అలాగే పోషకాల లోపంతో ఇబ్బంది పడే వాళ్ళు అందరూ యూజ్ చేయొచ్చు. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎన్నో రకాల పోషక విలువలు ఉన్న ఈ డ్రింక్ని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. 1 teaspoon pumpkin seeds, 1 teaspoon flax seeds, అలాగే 2 లేదా 3 వాల్నట్స్, 5 to 6 బాదం, అలాగే కిస్మిస్, బ్లాక్ కిస్మిస్, అలాగే నార్మల్ కిస్మిస్, 1 teaspoon chia seeds, 1 teaspoon నువ్వులు. నువ్వుల్లో కూడా కాల్షియం ఎక్కువగా ఉంటుంది, మన హెయిర్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. వీటిని వన్ టైం నీట్గా వాష్ చేసేసుకుని అందులో వాటర్ వేసుకుని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. మినిమం 8 to 9 hours అయితే మనకి మంచిగా నానిపోవాలి. ఈ విధంగా నానబెట్టుకుంటే మనకి మార్నింగ్కి మంచిగా నానిపోతాయి. చూసారు కదా ఇక్కడ ఎంత బాగా నానిపోయాయో. ఈ విధంగా నానిన సీడ్స్ అన్నింటినీ ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేసేసుకోవాలి. ఇందులో ఇప్పుడు బనానా లేదా యాపిల్ని కానీ వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. లేదా మీరు నార్మల్గా ఈ నట్స్తోనే కూడా చేసేసుకోవచ్చు. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని స్వీట్నర్ కోసము డేట్స్ 1 or 2 వేసుకుంటే సరిపోతుంది. మనం బనానా వేసాం కాబట్టి స్వీట్గానే ఉంటుంది. 2 వేసుకుని ఈ విధంగా మెత్తగా స్మూదీ కన్సిస్టెన్సీలో వచ్చే విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ డ్రింక్ని మనం 15 to 20 days రెగ్యులర్గా తీసుకోవడం వల్ల హెయిర్ ఫాల్ తగ్గుతుంది. అలాగే ఎన్నో రకాల పోషకాలు మనకి లభిస్తాయి. ఈ డ్రింక్ని హెయిర్ ఫాల్ కోసం ట్రై చేసిన వాళ్ళైతే 15 to 20 days early morning రెగ్యులర్గా తీసుకుంటూ తర్వాత వీక్లీ 1 or 2 days తీసుకోవడం వల్ల మంచి బెనిఫిట్స్ అయితే చూస్తారు. అలాగే దీన్ని ఎర్లీ మార్నింగ్ తీసుకున్న తర్వాత బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసినా కూడా పర్వాలేదు. ఇది స్టమక్ ఫిల్లింగ్గా కూడా ఉంటుంది. డైరెక్ట్గా లంచ్ కూడా చేసేయచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.